Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్ ఏంటంటే ఒక లో కాస్ట్ ఇన్వెస్ట్మెంట్కి సంబంధించిన సైట్ వచ్చిందండి. సో దాంట్లో మీరు ఏదైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఎందుకంటే 40 నుంచి 50 ల్యాక్స్ బడ్జెట్లో చాలామంది వన్ వీక్ నుంచి అడుగుతున్నారు, సార్ నాకు 40 ల్యాక్స్లో ఏవైనా ఇండివిజువల్ హౌస్ చూడండి అంటున్నారు. సో వాళ్ళ కోసం బెస్ట్ ఆపర్చునిటీ. నేను ఒక చెప్పే కాన్సెప్ట్ మీరు ఒకసారి వినండి. సైట్ కాస్ట్ ఇది మ్యాక్సిమం మీకు 20 నుంచి 21 ల్యాక్స్ పడుతుందండి. మీరు దాని మీద హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే కంప్లీట్గా 30 ల్యాక్స్, అంటే 50 ల్యాక్స్తో కంప్లీట్గా 156 గజాల్లో ఇండివిజువల్ హౌస్ మీ చేతిలో వచ్చేస్తుంది. సెకండ్ ఏంటంటే మేము చేసే కన్స్ట్రక్షన్ రేపు ఒక వీడియో మీకు పోస్ట్ చేస్తానండి. మేము ఏ విధంగా అయితే కన్స్ట్రక్షన్ చేస్తామో అది కూడా మీరు చూడండి. మీకు బాగుంటే మాకు ఇచ్చినా పర్వాలేదు, లేదు మీరు కన్స్ట్రక్షన్ చేసుకున్నా పర్లేదండి. 156 గజాల్లో కంప్లీట్గా 50 లక్షలకి ఇండివిజువల్ హౌస్ మీ చేతిలో ఉంటుందండి. ప్రైమ్ లొకేషన్ వైఎస్ఆర్ నగర్ ఏంటంటే ఈ మధ్యలో చాలా స్పీడ్గా హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుందండి. చుట్టుపక్కల మీరు ఒకసారి చూడండి ఎంత స్పీడ్గా హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది. గంట స్తంభానికి జస్ట్ 4 నుంచి 5 km distance అండి. చాలా రీజనబుల్ ప్రైస్. వాళ్ళు చెప్పింది 13,500 చెప్తున్నారు. ఫేసింగ్ అనేది నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఇవన్నీ 40 ఫీట్ రోడ్స్ అండి. చూడండి లేఅవుట్ కంప్లీట్గా ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ ఏరియా అవుతుందండి వైఎస్ఆర్ నగర్. ఎందుకంటే మనకి విజయనగరం నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్గా హై ప్రైస్, ఒక గజం అనేది 30,000 నుంచి 40,000 కొనలేని పరిస్థితిలో ఉన్నారు. లో కాస్ట్లో మనకి ఏంటంటే 40 నుంచి 50 లక్షలు ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు సార్. మీరు స్టేట్ బ్యాంక్లో లోన్ తీసుకోవాలన్నా సైట్ మీద కూడా వస్తుంది, హౌసింగ్ మీద కూడా వస్తుందండి. సో ఫర్దర్గా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేశాను సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు.